నేనేం చెప్తూ చూడండి, జనరల్గా నా వీడియోలలో చెప్తూ ఉంటాను పరిసర వాస్తు ఎఫెక్ట్ అని.
అవును.
ఇటువైపు చూసినప్పుడు చూడండి స్వామి, ఇటు దక్షిణం కదా, పరిసర వాస్తులో ఏమవుతుందంటే దక్షిణం కాబట్టి ఇటు బిల్డింగ్స్ లేవండి.
పరిసర వాస్తు. పరిసర వాస్తు. అవును. హైట్
అంటే బిల్డింగ్ ఉండాలి, దక్షిణానికి బిల్డింగ్ ఉంటే పవర్స్ ఎక్కువ.
హైట్ ఎక్కువ ఉంది.
మీరు రేపు ఏమడుగుతారు, స్వామి మీరే ప్లాన్ ఇచ్చారు అంత బాగుంది, కాకపోతే రిజల్ట్స్ స్లోగా ఉన్నాయంటే ఇటు పవర్ లేదన్నమాట. ఇటు పవర్ లేదు అంటే దక్షిణం దిక్కు బిల్డింగ్ ఉంటే పవర్ ఎక్కువగా ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉండాలి, మన బిల్డింగ్ నుంచి వెయిట్ ఎక్కువ ఉండాలి. మీరు అడిగారు నన్ను ఇంతకుముందు ఏమని, సార్ పెంట్ హౌస్ చేసుకుంటాము అంటే వద్దని చెప్పాను నేను, పెంట్ హౌస్ వేయకండి అన్నాను. ఎందుకు పెంట్ హౌస్ వేయొద్దు? జనరల్గా ఏం చెప్తాము అంటే పెంట్ హౌస్ వేయమని చెప్తాము.
అటువైపు ఏమీ లేదు. హైట్ లేదు.
ఇటువైపు ఏం లేదు, హైట్ పెరుగుతుంది కాబట్టి డౌన్ అవుతుంది, ఎనర్జీ లేదు కాబట్టి మంచి రిజల్ట్స్ ఇవ్వదు.
అవును.
జనరల్గా వాస్తు కోసం పెంట్ హౌస్ వేస్తే మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో దక్షిణం దిక్కు చూస్తే కంప్లీట్గా ఖాళీ ఉందండి. సో దీని నుంచి ఏమవుతుందంటే ఎనర్జీ డౌన్ అవుతుంది, సో ఉండదు ఉండదు.
ఎనర్జీ
ఇటువైపు రండి, ఇటువైపు చూసినప్పుడు సరే వెస్ట్ వైపు చూద్దామండి. వెస్ట్ వైపు చూస్తే కూడా ఖాళీగా ఉంది. సో వెస్ట్ సైడ్ కూడా పవర్ జనరేట్ కాదు. ఇప్పుడు ఒకవేళ ఇక్కడ పెంట్ హౌస్ వేశారనుకోండి, వేస్తే ఏమవుతుంది అంటే ఇది కంప్లీట్గా డౌన్ అవుతుంది. సో అది దృష్టిలో పెట్టుకొని నేను పెంట్ హౌస్ వేయొద్దు అన్నాను. జనరల్గా పెంట్ హౌస్ వేసుకోమని చెప్తాం ఎక్కడైనా, కానీ దీనికి ఉన్న కండిషన్స్ పట్టుకొని పెంట్ హౌస్ వేయడానికి వీలు లేదు. అంటే బిల్డింగ్ ఆ పరిసర వాస్తుతోటి ఎస్ ఆ దాని డిఫెక్ట్ను దృష్టిలో పెట్టుకొని పెంట్ హౌస్ వేయాలా వేయొద్దా, ఎంత హైట్ కట్టాలి.
పరిసర వాస్తు ప్రకారం పరిసర వాస్తుది.
ఇప్పుడు వీరు ఏమన్నారంటే జీ ప్లస్ త్రీ కూడా కట్టుకుంటా అన్నారు.
అవును. అవును.
నేనే వద్దని చెప్పేశాను. ఎందుకు గురుగారు అంటే మీకు ఎనర్జీ సరిపోదు, సరౌండింగ్ లేదు కదా, ఇటు ఇటు బిల్డింగ్ ఉంటే వేసుకోమన్నాను, లేదు.
లేదు.
కానీ వీరికి ఏమైంది, నార్త్ దిక్కు వచ్చిందండి, అది వాయువ్యం దిక్కు వచ్చేసింది, అది కాస్త వెయిటే. సో దాంతో బ్యాలెన్స్ చేయడం జరిగిందనమాట. మరి ఇంకొక కండిషన్ ఏంటంటే తూర్పు ఇటువైపు వచ్చిందని చెప్పేసి వారిని ఇలా తిప్పి కట్టమని చెప్పలేదండి. ఆ రోడ్డుకు సమాంతరంగా అంటే రోడ్డుకు సమాంతరంగా తీసుకున్నారు వీరు. ఇప్పుడు తిప్పి కట్టారనుకోండి ఏమవుతుంది, మొత్తం చేంజ్ అయిపోతుంది. సో తిప్పకుండా ఇలా రోడ్డుకు సమాంతరం కట్టడం జరిగింది. అంటే థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయిపోయి ఉన్నదానికి, ఆగ్నేయ ప్రాచీలో ఉన్నదానికి ప్రతి పాయింట్ కూడా పిన్ టు పిన్ చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది వాస్తులో ఏమైపోయింది అంటే జనరల్ ప్రిన్సిపల్తో వెళ్ళిపోయి చేసిన ఇళ్ళలో రిజల్ట్స్ రావట్లేదు. సరే ఈ టిల్టింగ్ ఏంది, తిప్పడం ఏంది సార్, do door అటు ఇటు మార్చడం ఎందుకు అని అంటే అలాగే సహజంగా అందరు చెప్పారు, జరిగింది. కానీ రిజల్ట్స్ ఎందుకు రావట్లేదు? చాలామంది ఏమంటారంటే వాస్తు సిద్ధాంతం వచ్చి చెప్పాడు సార్ మరి రిజల్ట్స్ ఎందుకు లేవు అంటే దాన్ని డీప్గా ఎన్ని డిగ్రీలు తిరిగిందో టిల్ట్ అయిందో చూసి అక్కడ డోర్ రావాలా, విండో రావాలా, టాయిలెట్ రావాలా నిర్ణయం చేసినప్పుడు మాత్రమే మంచి ఫలితాలు వస్తున్నాయండి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ వీరు పిడుగురాళ్ళ నుంచి నన్ను పిలిచారు. అంటే వారికి ఐడియా ఉంది, ఇది ఆగ్నేయ ప్రాచి టిల్ట్ అయి ఉందని చెప్పి నన్ను పిలిస్తే నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఫస్ట్ టైం వచ్చేసాను. నేను చూసుకొని ప్లాన్ ఇచ్చేసి వెళ్ళిపోయానండి. ఇప్పుడు సెకండ్ టైం విజిటింగ్ వారు రమ్మన్నారు, సార్ నేను రాలేను అంటే కూడా మీరు రండి సార్, ఆ డోర్లు విండోలు ఒకసారి చెప్పండి అంటే సెకండ్ టైం విజిటింగ్ కూడా రావడం జరిగింది స్వామి.